ఇంకేం నీకు అంత బాగా చేసావరా నువ్వు థ్యాంక్ యూ సో మచ్ నాన్న థ్యాంక్ యూ అండి నెక్స్ట్ మేడం ఓవర్ టు దేవిజ గారు సో థ్యాంక్ యూ సో మచ్ ప్రభాకర్ గారు ఫర్ యువర్ కైండ్ వర్డ్స్ అబౌట్ మై బ్రదర్ యు మీ మీకు వీక్నెస్ అని అన్నారు బట్ మాకు మీరు ఎప్పుడు స్ట్రెంగ్తే థ్యాంక్ యూ ఫర్ ఆల్ ది సపోర్ట్ డైరెక్షన్ డిపార్ట్మెంటు మరిగా ముఖ్యంగా చెప్పాల్సింది వాళ్ళ గురించి మర్చిపోయాం సారీ ఒక సైడే ఇబ్బంది ఉంటుంది ఇక్కడ ఇద్దరు సైడ్ రెండు సైడ్లు ఇబ్బంది సగం మంది ఉన్నారు సగం మంది పారిపోయారు సినిమాలో సో ఉన్న వాళ్ళకి వెళ్ళిపోయిన వాళ్ళకి కూడా అందరికీ థ్యాంక్ యూ సో మచ్ మీరు అందరూ చాలా బాగా కష్టపడ్డారు సో మిమ్మల్ని ఏదైనా కొంచెం ఇబ్బంది పెట్టుంటే సారీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ద పర్సన్ మీ అందరికంటే నేను కూడా చాలా ఎక్కువ వెయిట్ చేస్తున్నాను మా అన్న ఎప్పుడప్పుడు ఏం యూ అందరికీ నమస్కారం ఈ సినిమా రామ్ నగర్ బీ ఇది మీరు ఎందుకు చూడాలి అని మీకు ఆలోచన వస్తే ఒకటి మీ అందరికీ తెలిసిందే వివచ్చంగా ట్రోలింగ్ కానీ అది కానీ ఇది కానీ చాలా జరిగింది సో అదంతా మైండ్లో పెట్టుకొని ప్రతి ఫ్రేమ్ దగ్గరుండి చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేశాను సో నాకు ఇష్టం లేకుండా ఈ సినిమాలో ఒక్క ఫ్రేమ్ కూడా లేదు అండ్ నా టార్గెట్ ఆడియన్స్ వచ్చేసి ఆల్ ఓవర్ ద వరల్డ్ ఈ సినిమా సబ్ టైటిల్స్ పెట్టుకొని చూస్తే ఎవరైనా ఎంజాయ్ చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ నాకు ఉంది ఆడియన్స్ లాంగ్వేజ్లో చెప్పాలంటే ఇది ఒక రుపీన్ రొట్ట సినిమా కాదు సబ్ టైటిల్స్ పెట్టుకొని చూస్తే ప్రపంచంలో ఎక్కడున్నా ఈ సినిమాని చాలా బాగా పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు ఇది నా కాన్ఫిడెన్స్ ఎస్పెషలీ మై ఏజ్ పీపుల్ దే ఓంట్ ఫైండ్ ఇట్ క్రింజ్ ఎట్ ఆల్ యా सो दट दीजू राोल टीम हू वर्क बिहें राम नगर बनी सो स्पेल थैंक्स डिंग थैंक यू सो मच एडिटर्ता वेंकटेश गारे थैंक यू and dance masters baba baskar master Shekhar master swarna master sagar master me special thanks and fight masters joshua master and uh, natraj master and ram sunkara master uh, meeku kuda chala thank you and then uh, all the Astin directors and uh, camera camera is like next level in the film askar bro i love you thank you so much మ్యూజిక్ డైరెక్టర్ మీకు ఒక్కొక్క సాంగ్ అసలు మైండ్లో నుంచి పోదు చివరికి నాతో కూడా పాడించాడు అండ్ నాతో పాటించిన సాంగ్ కూడా ప్రొఫెషనల్గా చాలా బాగుంది బికాస్ ఐ నెవర్ థాట్ ఐ వుడ్ బి సింగింగ్ ప్రొఫెషనల్ ఇన్ మై లైఫ్ అండ్ ఆల్ ద సాంగ్స్ యూ విల్ బీ లిసనింగ్ అండ్ యూల్ బి లిస్నింగ్ టు దమ్ ఆన్ గ్రూప్ అగైన్ అండ్ అగైన్ సో మై బ్రదర్ అశ్విన్ యూ రాక్ బ్రో థ్యాంక్ యూ సో మచ్ మా ఫాదర్ కి నేను థ్యాంక్స్ చెప్పను ఎందుకంటే దీని ద్వారా ఈ సినిమా ద్వారా నాకు ఏ మంచి పేరు వచ్చినా ఏమొచ్చినా దానికి టోటల్ క్రెడిట్ ఎలాగో అయిందే ఇప్పుడే కాదు ఏదైనా ఫ్యూచర్ లో కూడా నాకు ఏ మంచి పేరు వచ్చినా ఎవరు నన్ను అప్రిషియేట్ చేసినా ఎలాంటి పాజిటివ్ ఆలోచించినా దానికి కేవలం మా ఫాదర్ ఏ రీజన్ అండ్ మా చెల్లి చాలా కష్టపడింది ఈ సినిమా కోసం బిహైండ్ ద సీన్స్ ఇప్పుడు ఈరోజు స్టేజ్ మీద కూడా యాంకరింగ్ చేస్తున్నావు థ్యాంక్ యూ చెల్లి అండ్ మా మమ్మీ మా మమ్మీ థ్యాంక్ యూ అమ్మ నువ్వు ఏడాల్సిన అవసరం లేదు ఎందుకు ఏడుస్తున్నావు తెలుసు ఆనందంతో నీకు వస్తుంది యూఆర్ వెరీ ఇమోషనల్ పర్సన్ మా ఫ్యామిలీ మొత్తంలో ఈ ట్రోలింగ్ వల్ల ఎవరైనా హర్ట్ అయిన పర్సన్ అంటే మా మదర్ మాత్రమే అది కూడా నేను చాలా ధైర్యం చెప్పుకున్నాను ఇచ్చుకున్నాను బాధపడద్దని యా సో దిస్ ఈస్ హోల్ టీమ్ వర్క్ ద ప్రాజెక్ట్ ఆల్ ద హీరోయిన్స్ ది లీడ్ ఎక్సెప్షనల్ ఫినామినల్ అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్సెస్ ఒక్కొక్కళ్ళు ఎరక్క అసలు కళ్ళు వాళ్ళ వైపు నుంచి మీకు పోవు విస్మయ రిచా అంబిక థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్సో తారా మేడం రితు మంత్ర థ్యాంక్ యూ ఈరోజు తను అవుట్ ఆఫ్ కంట్రీ ఉండడం వల్ల రాలేకపోయారు షీసర్ హీరోయిన్ యా సో ఫోర్ హీరోయిన్స్ తో డెబ్యూ చేస్తున్నా అండ్ మీకు చెప్పా కదా ఈ ఫిలిం ఏ నుంచి ఉండదు సో చాలా కొత్తగా ఉండబోతుంది మాట్లాడిన వాటికి అందరికి సో ఐ రిక్వెస్ట్ సో ఇప్పుడు మీడియా మీడియా వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ వెయిట్ చేస్తున్న సెగ్మెంట్ ఎస్పెషల్లీగ్మెంట్ ఎందుకంటే ఆ క్వశ్చన్ కి మా అన్న ఏమేమి ఏమడుతారు ఆన్సర్స్ ఆన్సర్స్ గురించే ఉంది నాకు ఏమొ ఫస్ట్ టైం ప్లీజ్ అంటే వాళ్ళు క్వశ్చన్ నాకు డౌట్ వచ్చింది సి ఐ కెన్ ఎక్స్పెక్ట్ ద క్వశ్చన్స్ లిటిల్ లిటిల్ సో వాడిని మనం ఏం ఆన్సర్ చేస్తారు ఎలా ఆన్సర్ చేస్తారు అనేది నేను చూడాలనుకున్నాను అక్కడ ఏ ఓకే సో నౌ ఐ రిక్వెస్ట్ ద కాస్ట్ టు సెట్ ఫర్ ద క్యూ 드디어 <laughs> 대다 <laughs> <laughs>

Okay. Uh -huh.